ఏపీలో అసెంబ్లీ ఎన్నికలైతే ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఇక్కడ హైదరాబాద్ నుంచి వేల సంఖ్యలో, అంటే ఇంచుమించు వేల సంఖ్యలో ఆ ఏపీ ప్రజలైతే ఓటు వేయటానికి వెళ్తున్నారు. ఇది మొత్తం కూడా ఒక ఆసక్తికర పరిణామంగా మారింది. ఎప్పుడూ కూడా పండగల పూట ఖాళీ అయ్యే హైదరాబాదు ఇప్పుడు ఎన్నికల పండుగకు ఖాళీ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ బస్సులు కానీ మొత్తం కూడా ఈ ట్రాఫిక్ జాములు అయితే హైదరాబాద్ విజయవాడ రూట్లో కానీ మొత్తం ఇదంతా కూడా పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జాములు కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా ఒక అంటే ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనే ఉత్కంఠ మధ్య మొత్తం కూడా ఇక్కడ వేల సంఖ్యలో హైదరాబాద్ నుంచి ఆంధ్రవాసులు అయితే ఓటు వేయటం కోసం తరలి తరలి వెళ్ళటం అయితే కూడా దీన్ని ఆసక్తికర పరిణామంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పండగలకి వీటికి వెళ్ళటం అనేది ఒక ఆనవాయితీ. కాకపోతే ఇప్పుడు పెద్ద పండుగ ఎలక్షన్ పండుగకు కూడా ఇప్పుడు అంటే ఓటు హక్కు వినియోగించుకోవాలి అనే అవేర్నెస్ బాగా పెరగటం అయితే ఆసక్తికర పరిణామంగానే మారింది. అయితే దీంట్లో ఇది ఏ పార్టీ కొంప ముంచుతుంది అనేది అయితే ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయంగా కూడా మనం చెప్పొచ్చు. అంటే ఇదంతా కూడా అభివృద్ధి ఏపీ కోసం, ఏపీలో మార్పు కోసం ఓటింగ్కి వెళ్తున్నారా లేకపోతే దేనికి, అంటే ఏ పార్టీకి అండగా ఉండటానికి, వైసీపీకి అండగా ఉండటానికి ఎక్కువ సంఖ్యలో ఓట్లు పోలవుతాయా లేకపోతే తెలుగుదేశం కూటమికి ఈ ఓట్లంతా ఉంటాయా అనేది అయితే ఇక్కడ ఒక ఆసక్తి పరిణామంగా ఉంది. ఇప్పటికే కూడా ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్లను ఉపయోగించుకున్నారు. అయితే పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా కూటమికి అనుకూలంగా మారాయి అనే ఒక ప్రచారం జరిగింది. అయితే వాళ్ళు ఎవరికి ఏం వేశారన్నా కూడా సెవెంటీ పర్సెంట్ కూటమికి అనుకూలంగా ఈ ఓట్ బ్యాలెట్లు అయితే పోస్టల్ బ్యాలెట్లు అయితే ఉన్నాయనేది అయితే చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి భారీగా, అంటే హైదరాబాద్ కావచ్చు, ఇతర సిటీల నుంచి లేకపోతే విదేశాల నుంచి కూడా భారీగా ఏపీ ఓట్ల కోసం తరలి వస్తున్న ప్రజలు ఎవరికి ఓటేస్తారు, అంటే ఎవరిని మార్పు కోరుకుంటున్నారా, ఎవరికి మద్దతుగా నిలవటానికి వీళ్ళంతా తరలివెళ్తున్నారు అనేది అయితే ఆసక్తిగా మారింది. అదీ కాకుండా ఏపీలో ఇప్పుడు ఓటు విలువ పెరిగింది. ఓటు విలువ ప్రజాస్వామ్యయుతంగా పెరగటమే కాకుండా ఓటుకి ఇచ్చే మొత్తం కూడా ఏ ఓటుకు ఇచ్చే డబ్బులు కూడా పార్టీల వారీగా ఇచ్చే డబ్బులు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. కాబట్టి ఇక్కడ హైదరాబాద్ లాంటి సిటీల్లో చిన్న చితకా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ ఓటుని అక్కడ నుంచి అంటే విలేజెస్లో ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మరి ఛార్జీలు కూడా ఇస్తాము, ఖర్చులకు ఇస్తాము అనే విధంగా కూడా ఫ్యామిలీలు ఫ్యామిలీని పిలవటం జరుగుతుంది. ఇదంతా కూడా అంటే ఇదన్నా ఎక్కడ చూసినా కూడా మెట్రో ట్రైన్లో ఎక్కినా బస్సుల్లో ఎక్కినా ఇదంతా కూడా ఒక చర్చ. రెండు మూడు రోజుల నుంచే క్రితం నుంచే ఈ చర్చ మొదలైంది. ఎందుకంటే వీళ్ళు ఫోన్లో మాట్లాడుకునే మాటలు కూడా ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ ఐదు వేలు ఇస్తున్నారు ఓటుకి, తర్వాత రెండు వేలు ఛార్జీలకు ఇస్తున్నారు అనే మాటలే వినిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. అందుకే ఇదంతా కూడా ఒక ఆసక్తికర పరిణామంగా మారింది. హైదరాబాదు తర్వాత ఇతర నగరాల నుంచి కూడా ఏపీకి తరలి వస్తున్న ఓటర్లు ఏ పార్టీకి మొగ్గు చూపుతారనేది అయితే మరి ఇంట్రెస్టింగ్ పాయింట్గా ఉంది. ఎవరికి వారు తమకే అనుకూలంగా ఉంటుంది అని భావిస్తున్నారు. మొత్తానికి కూటమి, తెలుగుదేశం కూటమి అయితే ఈ ఓటు ఎక్కువగా తరలి వచ్చేది తమకే వేయటానికి అనే ఒక భావనలో ఉండిపోయారు. ఏదేమైనా సరే ఇదంతా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అంశంగానే మనం చెప్పొచ్చు. మొత్తం కూడా ఈ ఓటర్లలో ఓటు వెయ్యాలన్న చైతన్యాన్ని అయితే ముందుగా మనం ప్రశంసించాలి, దీన్ని అభినందించాల్సిన విషయంగా కూడా చెప్పొచ్చు.